క్రిస్మస్ క్రిస్మస్ నాట్ సెల్ఫ్ విత్ ఫ్లెష్లీ హ్యాపీనెస్ అంటే ఒక శరీరానుసారమైనటువంటి సంతోషం చేత నిన్ను నీవు నింపుకోవడం కాదు అండ్ అండ్ ఈటింగ్ కేక్స్ కేక్స్ తినేసేయడం కావచ్చు దిస్ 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 థింగ్ థింగ్ దట్ ఆల్ టు పర్సన్ పర్సన్ లేదా ఏదో ఆహార వస్తువులు లేదా పిండి వంటలు వీరికి వారికి ఇవ్వడము పుచ్చుకోవడం ఇదంతా కాదు యు మస్ట్ నో దట్ యు హల్ ద సన్ ఆఫ్ గాడ్ నీవు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే నీవు దేవుని కుమారుణ్ణి చంపావు అనే సంగతి

నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయదు యు హా కిలిజం నీవు ఆయన కుమారుడిని చంపావు బట్ ఇఫ్ యు ఓపెన్ యువర్ హార్ట్ కానీ నీవు నీ హృదయాన్ని తెరిస్తే గనుక గోడ్ టు కమింగ్ యువర్ హా నీవు దేవుణ్ణి నీ యొక్క హృదయం లోపలికి రావడానికి అనుమతిస్తే సో యు హోకమ్ ఎం మోడరల్ నీవు ఆ యొక్క చంపినటువంటి వ్యక్తిగా నరహంతకుడు అయినప్పటికీ కూడా సప్విత్ యు ఆయన నీతో కూడా భోజనం చేస్తా అటు ఆయన నిన్ను కౌగిలించుకుంటాను

ఐ హావ్ కిల్ యువర్ సన్ లార్డ్ దేవుని యొద్దకు వచ్చి నేనే నీ ప్రియ కుమారుని నేనే చంపాను అని చెప్పగలిగితే ఇఫ్ యు ఓపెన్ యువర్ హార్ట్ నీ హృదయాన్ని తెరవగలిగితే గాడ్ హిమ్సెల్ విల్ కమ్ దేవుడు ఆయనే నీ యొద్దకు వస్తాడు విత్ హిస్ ఓన్ సన్ హి విల్ కమ్ ఇన్ యువర్ హార్ట్ ఆయన కుమారునితో పాటు నీ యొద్దకు నీ అంతరంగం లోపలికి వస్తాడు హి విల్ ఈట్ విత్ యు ఆయన నీతో కూడ భోజనం చేస్తాడు వాట్ గుడ్ గాడ్ వి హావ్ ఎంత మంచి దేవుని మనం కలిగి ఉన్నాం నాట్ ఎబుల్ టు అండర్స్టాండ్ హిస్ లవ్ మనం ఆయన ప్రేమను అర్థం చేసుకోవాలని వారి

సర్ ఈస్ వెరీ బ్లడ్ ఫర్ యూ యేసుక్రీస్తు నీ కొరకు ఏ ఆయన రక్తాన్ని కార్చియున్నా యువర్ క్రూయల్ మెమ్ నీ ఒక క్రూరమైన వ్యక్తి క్రూయల్ ఓమెన్ నీ ఒక క్రూరమైన స్త్రీవి విత్ హిస్ స్పిరి మే టు హిస్ లవ్ ఆయన ఆత్మ ద్వారా ఆయన ప్రేమ అంతటిని నీకు అర్థం చేయిస్తా ఈస్ కైండ్ అవుట్ అడ్ పర్సన్ ఆయన దయ కలిగినటువంటి వ్యక్తి లవ్స్ యు ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు వస్ట్ ట్వంటీ వన్ ఇరవై ఒకటవ వచ్చినప్పుడు హింద్ దట్ ఓవర్ కం విలేజ్ గ్రాండ్ టు సిట్ విత్ మీ మై నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనం కూర్చుండి నా ప్రకారము జయించు వాణిని నాతో కూడా నా సింహాసనం నందు కూర్చుండనిచ్చేస్తారా మన దేవుడు గొప్ప దేవుడు ఆయన సింహాసనం మీద కూర్చుండే దేవుడు హిస్ స్ట్రోంగ్ కానీ ఆయన నిన్ను కూడా తనతో పాటు ఆయన సింహాసనం మీద కూర్చుండనిచ్చేవాడు వి హౌస్ సచ్ చె లవింగ్ గాడ్ అంత ప్రేమ కలిగిన దేవుని మనం కలిగి ఉన్నాము బికాస్ ఆఫ్ యోవర్ సెల్ నీ యొక్క పాపంను బట్టి యోర్ హార్డ్ హర్స్ బికమ్ సో హార్డ్ అండ్ నీ యొక్క హృదయం ఎంతో కఠినంగా అయిపోయింది యువర్ హార్డ్ హెస్ బికమ్లోకి స్ట్రోమ్ నీ హృదయము ఒక రాతి వలే కఠినంగా అయింది గోడ్ కన్ చేంజ్ యువర్ హార్ట్ దేవుడు నీ యొక్క హృదయాన్ని మార్చగలడు సెకండ్ కొరిన్థియన్స్ రెండవ కోరింది చాప్టర్ టెన్ అండ్ కాస్టింగ్ డౌన్ ఇమేజినేషన్స్ అండ్ ఎవ్రీ హైథింగ్ దట్ ఎగ్జాల్టెడ్ ఇట్ సెల్ఫ్ ద నాలెడ్జ్ ఆఫ్ క్రైస్ట్ బ్రింగ్ ఇన్ టు క్యాప్టివిటీ ఎవ్రీ థాట్ టు బి ఒబీడియన్స్ ఆఫ్ క్రైస్ట్ పదవ అధ్యాయము ఐదవ వచనము మేము వితర్కములను దేవుని గూర్చిన జ్ఞానమును అడ్డగించు ప్రతి ఆటంకమును పడద్రోసి ప్రతి ఆలోచనను క్రీస్తుకు లోబడినట్లు మైండ్ ఎన్నో ఆలోచనలు నీ యొక్క మనసులో ఉంటాయి బట్ ఎవర్ మే కానీ నీ ఆలోచన ఏదైనప్పటికీ అది క్రీస్తుకు లోబడేటువంటి రీతిగా ఆయన యుద్ధకు తీసుకురా బ్రింగ్ ఇట్ టు క్రాస్ ఆయన సిల్వ యుద్ధకు తీసుకురా దేర్ ఇస్ పవర్ ఇన్ ద క్రాస్ ఆఫ్ క్రైస్ట్ ఆయన క్రీస్తు యొక్క సిలువలో శక్తి ఉన్నది విత్ హిస్ స్ట్రెంగ్త్ ఆయన శక్తి ద్వారా ఇఫ్ యు బ్రింగ్ దట్ థాట్ ఇంటు ద ఒబిడియన్స్ ఆఫ్ క్రైస్ట్ నీవు ఆ యొక్క ఆలోచనను క్రీస్తుకు లోబడినట్లు తీసుకొస్తే విత్ హిస్ గ్రేస్ హీ విల్ మెల్ట్ యువర్ హార్ట్ ఆయన కృప ద్వారా ఆయన నీ యొక్క హృదయాన్ని కరిగిస్తాడు హృదయాన్ని నిర్మలమైనటువంటి హృదయాన్ని హృదయాన్ని నీకు ఇస్తాడు ఇస్తాడు గివ్ యూ ఒక చూపించే గోడ్ విశ్వాసం ఉంచండి వాట్ యువర్ యువర్ థింకింగ్ నువ్వు ఏం ఆలోచిస్తున్నావు ఆర్ థాట్స్ నీ ఆలోచనలు ఆలోచనలు మే ఏమైనప్పటికీ టు ద ఆఫ్ ఆ యొక్క కూడా క్రీస్తుకు లోబడినట్లుగా తీసుకురండి హెల్ప్ ఆయన మీకు సహాయం చేస్తాడు నిర్మలమైన సాఫ్ట్ హార్టెడ్ పర్సన్ ఆయన నిన్ను ఒక మృదువైన హృదయం కలిగినటువంటి వ్యక్తిగా చేస్తాడు యువర్ హార్ట్ విత్ ది లవ్ ఆఫ్ గాడ్ లవ్ ఆఫ్ జీసస్ దేవుని ప్రేమ చేత యేసు ప్రేమ చేత నీ హృదయాన్ని నింపుతాడు ఎఫెషియన్స్ 6th చాప్టర్ ఎఫెసీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయము ది స్పిరిచువల్ వార్ఫేర్ హియర్ ఇక్కడ ఆత్మ సంబంధమైనటువంటి యుద్ధం మనం చూస్తున్నాము వి ఆర్ ఫైటింగ్ అగైన్స్ ది పవర్స్ ఆఫ్ డార్క్నెస్ హియర్ మనము ఇక్కడ అంధకార సంబంధమైనటువంటి వి రిజల్ నోట్ అగైన్స్ ద ఫ్లష్ అండ్ బ్లడ్ బట్ అగైన్స్ ద ప్రిన్సిపాలిటీస్ ఎలా అనగా మనం పోరాడునది శరీరాలతో కాదు కానీ ప్రధానులతోను అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహంలతోనూ పోరాడుచున్నాము యు ఆర్ ఫైటింగ్ అగైన్స్ ద ఈవిల్ పవర్స్ మీరు దురాత్మల సమూహాలతో వాటి శక్తులతో పోరాడుతున్నారు విత్ యువర్ ఓన్ మైండ్ మీ యొక్క సొంత మనసుతో విత్ ద పవర్ ఆఫ్ యువర్ ఓన్ ఫ్లెష్ మీ సొంత శరీరంతో యు కెనాట్ ఫైట్ అగైన్స్ ద దిస్ డార్క్ స్పిరిట్స్ మీరు ఆ రీతిగా ఈ యొక్క చీకటి శక్తులతో పోరాడలేరు యు కెనాట్ యూస్ యువర్ నాలెడ్జ్ అండ్ ఫైట్ అగైన్స్ట్ దెం నీ సొంత జ్ఞానాన్ని ఉపయోగించి నువ్వు వాటికి వ్యతిరేకంగా పోరాడలేవు అలౌ గాడ్ టు ఫైట్ ఫర్ యు దేవునికి అనుమతించండి మీకు బదులుగా ఆయన పోరాడడానికి ద బ్యాటిల్ ఇస్ ఆఫ్ ద లార్డ్ యుద్ధము యెహోవాదే హి విల్ ఫైట్ ఫర్ యు ఆయన నీ కొరకు యుద్ధం చేస్తాడు స్పెండ్ మోర్ టైం ఇన్ ద ప్రెసెన్స్ ఆఫ్ గాడ్ దేవుని సన్నిధిలో ఎక్కువ సమయం గడపండి హి విల్ గివ్ యు హిస్ థాట్స్ ఆయన యొక్క శక్తిని నీకిస్తాడు పవర్ఫుల్ థాట్స్ ఆయన యొక్క శక్తివంతమైన తలంపులను నీకు ఇస్తాడు బికాస్ ద బ్యాటిల్ ఇస్ నాట్ యువర్స్ ఎందుకంటే యుద్ధము నీది కాదు హి విల్ ఫైట్ ఫర్ యు ఆయనే నీ కొరకు యుద్ధం చేస్తాడు యు రికగ్నైజ్ ద పవర్ ఆఫ్ హిస్ బ్లడ్ నీవు ఆయన రక్తంలో ఉన్నటువంటి శక్తిని గ్రహించాలి రిమెంబర్ ద పవర్ ఆఫ్ ద బ్లడ్ ఆఫ్ జీసస్ నీవు యేసు రక్తంని ఆయన శక్తిని నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి మెడిటేట్ ద క్రూసిఫిక్షన్ ఆ యొక్క సిలువను ధ్యానించాలి యూ స్పెండ్ సమ్ టైమ్ ఇన్ ద ప్రెసెన్స్ ఆఫ్ గాడ్ మెడిటేటింగ్ ద క్రూసిఫిక్షన్ దేవుని సన్నిధిలో సిలువ ధ్యానం కొరకు కొంత సమయం అనేది నువ్వు కేటాయించాలి వెన్ యు మెడిటేట్ క్రూసిఫిక్షన్ నీ సిలువ ధ్యానం చేస్తున్నప్పుడు యు ద పవర్ ఆఫ్ హిస్ బ్లడ్ దేవుని యొక్క ఆ రక్తం యొక్క శక్తిని ఏంటో నువ్వు గ్రహించగలవు యాస్ లాంగ్ యాస్ యు రీడ్ దోస్ వర్సెస్ నీవు ఆ వాక్య భాగాలు చదువుతున్నంత వరకు కూడా యాస్ యు రిమెంబర్ ద